ఇంద్రజ ఈ పేరుకి అస్సలు పరిచయమక్కర్లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగింది. కృష్ణ, బాలకృష్ణ, జగపతిబాబు, వెంకటేష్, నాగార్జున లాంటి హీరోలతో నటించి మెప్పించింది. మోహన్ లాల్, మమ్ముట్టి వంటి ఇతర ఇండస్ట్రీ స్టార్స్ తోనూ యాక్ట్ చేసి అక్కడా స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. ఇక ఈ మధ్య సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి అటు బుల్లితెరపైనా ఇటు వెండితెరపైనా తన హవా చూపిస్తోంది. అసలు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఇంద్రజ ముస్లింను ఎందుకు పెళ్లి చేసుకుంది? తన తల్లిని చివరి రోజులలో ఇంద్రజ హింసించిందా? ఇంద్రజని ఏడిపించేలా చేసిన ఆ డైరెక్టర్ ఎవరు? Watch the story. Indraja 1977 October 17న చెన్నైలోని తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. ఇంద్రజ అసలు పేరు రాజతి. కానీ ఈ విషయం అస్సలు ఎవరికీ తెలియదు. తండ్రి బాలసుబ్రహ్మణ్యం, తల్లి సావిత్రి. ఇక ఇంద్రజకు శోభ, భారతి అనే ఇద్దరు చెల్లెళ్లు ఉన్నారు. కుటుంబం మొత్తం కర్ణాటక సంగీత విద్వాంసులే అయి ఉండటంతో ఇంద్రజ కూడా కర్ణాటక సంగీతంపై దృష్టి సారించారు. ఓ పక్క పాటలు పాడుతూనే నాటకాలలో వేషాలు కూడా వేసేవారు ఇంద్రజ. అలా చిన్నప్పటినుంచే పాటలు, యాక్టింగుపై మంచి పట్టు సాధించారు. ఇంద్రజకు డాన్సులో ఇంట్రెస్ట్ చూసిన ఫ్యామిలీ మెంబర్స్ మాధవపెద్ది మూర్తి అనే కూచిపూడి డాన్స్ మాస్టర్ దగ్గర కూచిపూడిని నేర్పించారు. చెన్నైలోని స్థానికంగా ఉండే స్కూల్లోనే చదువుకునేవారు ఇంద్రజ. ఓ పక్క కర్ణాటక కూచిపూడిలో ట్రైనింగ్ తీసుకుంటూనే మరోపక్క స్కూల్లో జరిగే కల్చరల్ పోటీలలో పాల్గొని ప్రైజులు ఇంటికి తీసుకుని వెళ్లేవారు ఇంద్రజ. ముఖ్యంగా ఇంద్రజ నాటకంలో పార్టిసిపేట్ చేస్తే ఆ నాటకానికి పక్కా ప్రైజొచ్చేది. అంత నేచురల్గా యాక్టింగ్ చేయటం చిన్నప్పటినుంచే నేర్చుకుంది ఇంద్రజ. కానీ ఇంద్రజ యాక్టింగ్ స్కిల్స్ చూసిన తల్లిదండ్రులు తమ కుమార్తె హీరోయిన్ శ్రీదేవిలా అవుతుందని ఆశపడ్డారు. ఇక తండ్రి బాలసుబ్రహ్మణ్యం అప్పటికే కొన్ని సినిమాలలో పాటలు పాడిన అనుభవం ఉండటంతో కూతురిని ఎలాగైనా యాక్టర్ని చెయ్యాలని డిసైడయ్యారు. అలా తనకున్న పరిచయాలతో రజనీకాంత్ సినిమా అయిన ఉజే పల్లిలో ఇంద్రజకు బాలనటిగా యాక్ట్ చేసే అవకాశం వచ్చేలా చేశారు బాలసుబ్రహ్మణ్యం. 1983లో రిలీజైన ఈ సినిమా సూపర్ హిట్టయింది. హీరో, హీరోయిన్లకు మంచి పేరు వచ్చినా బాలనటిగా యాక్ట్ చేసిన ఇంద్రజకు పెద్దగా గుర్తింపు రాలేదు. ఇక అప్పటినుంచి సినిమాలలో చిన్నా చితకా పాత్రలలో యాక్ట్ చేసినా ఇంద్రజకు బ్రేక్ ఇచ్చే పాత్ర ఏదీ రాలేదు. పురుష లక్షణం అనే మూవీ పెద్ద ప్రొడక్షన్ హౌస్తో పాటు స్టార్ హీరో హీరోయిన్లు ఉండటంతో తన కూతురికి మంచి పేరు వస్తుందని ఆశపడ్డారు. కానీ ఇంద్రజ పాత్రని ఎవరూ గుర్తించలేదు. ఓ పక్క ఆర్థిక కష్టాలు, మరోపక్క చిన్న పాత్రలు వేసే అవకాశం వస్తున్నా పేమెంటు సరిపోయేది కాదు. దీంతో ఇంద్రజను ఎలాగైనా హీరోయిన్ని చెయ్యాలని అనుకున్నారు ఆమె తండ్రి. అప్పటికి ఇంద్రజ 9వ తరగతే చదువుతోంది. ఆర్థిక కష్టాల కారణంగా 9తోనే చదువుకు ఫుల్స్టాప్ పెట్టేసిన ఇంద్రజ ఆ తర్వాత ఫుల్ ఫోకస్ అంతా సినిమాలపైనే పెట్టింది. అవకాశాల కోసం తిరిగేటప్పుడు అందరూ ఫొటోస్ కావాలని అడగటంతో అప్పుచేసి మరీ ఫోటోషూట్ చేయించి ఆ ఫోటోలను ఆల్బమ్గా చేసి చెన్నైలోని ఆర్టిస్ట్ క్వార్టర్స్కు పంపించారు. సరిగ్గా అప్పుడే తెలుగులో డైరెక్టర్ భరత్ శ్రీకాంత్ హీరోగా సినిమాని తీయటానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాలో కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్నారు. అప్పట్లో సినిమా ఇండస్ట్రీ మొత్తం ఎక్కువగా చెన్నైలోనే ఉండటంతో చెన్నై ఆర్టిస్టు క్వార్టర్స్కు వచ్చారు. అలా ఇంద్రజ ఫోటోలు చూడటం, ఆమెను పిలిపించి టెస్ట్ కట్ చేయించటం చకచకా జరిగిపోయాయి. నాటకాలలో యాక్టింగ్ చేసే అలవాటు ఉండటంతో సింగిల్ టేక్లోనే డైరెక్టర్ చెప్పినట్టుగా యాక్ట్ చేసి చూపించింది ఇంద్రజ. దీంతో వెంటనే అడ్వాన్స్ చెక్ని చేతిలో పెట్టి నువ్వే మా సినిమాకి హీరోయిన్, షూటింగుకు రెడీగా ఉండు అని చెప్పేసి వెళ్లిపోయారు డైరెక్టర్ భరత్. ఇక షూటింగ్ జరుగుతున్నప్పుడే రాజతి పేరును కాస్త ఇంద్రజగా మార్చారు. ఇదిలా ఉండగా ఎస్వి కృష్ణారెడ్డి, భరత్ ఫ్రెండ్స్ కావటంతో జంతర్ మంతర్ సినిమా షూటింగ్ ఎలా జరుగుతుందో చూడటం కోసం వెళ్లారు ఎస్వి కృష్ణారెడ్డి. ఇక షూటింగ్ స్పాట్లో ఉన్న ఇంద్రజను చూసిన ఎస్వి కృష్ణారెడ్డి తను చేయబోతున్న యమలీల సినిమాలోని హీరోయిన్గా పాత్రకు ఎగ్జాక్టుగా సూటవుతుందని ఫిక్స్ అయ్యారు. ఇక వెంటనే ఇంద్రజ దగ్గరకు వెళ్లి తర్వాత కాల్షీట్సు ఖాళీగా ఉన్నాయా అని అడిగారు. అది సినిమా రిలీజయ్యాకే తెలుస్తుంది. నా ఫస్ట్ సినిమా ఇదే కాబట్టి జంతర్ మంతర్ సరిగ్గా ఆడితేనే అవకాశాలు వస్తాయని సింపుల్గా చెప్పేశారు. దీంతో నా నెక్స్ట్ సినిమాలో మీరే హీరోయిన్ అని ఎస్వి కృష్ణారెడ్డి చెప్పేసి అక్కడే అగ్రిమెంట్ తీసుకుని వెళ్లిపోయారు. ఒక్క సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు రాకముందే హీరోయిన్గా వరుస అవకాశాలు వెతుక్కుంటూ రావటంతో సంబరపడ్డారు ఇంద్రజ. ఇక జంతర్ మంతర్ రిలీజయ్యి ఫ్లాపైనప్పటికీ ఆ వెంటనే రిలీజైన యమలీల ఎక్కడాలేని క్రేజ్ తీసుకొచ్చి పెట్టింది. ముఖ్యంగా నీ జీన్సు పాయింటు చూసి బుల్లెమ్మో సాంగ్ అప్పట్లో ఓ ఊపు ఊపింది. ఇప్పటికీ ఈ పాట ఎక్కడో దగ్గర వినిపిస్తూనే ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంద్రజ మొదటి రెండు సినిమాల షూటింగ్ జరుగుతున్నప్పుడే హలో బ్రదర్ మూవీలో ఐటెం సాంగ్ చేసే అవకాశం వచ్చింది. కెరీర్ స్టార్టింగ్ ఈ రెండు సినిమాలకు ఇచ్చే రెమ్యునరేషన్ కంటే రెండు రెట్లు ఎక్కువగా ఇస్తామని చెప్పటంతో మొదట ఆలోచించినా కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఓకే చెప్పేసింది ఇంద్రజ. ఇక ఆ సినిమా హిట్టవటం, కన్నెపెట్టరో కన్నుకొట్టరో సాంగ్కు మంచి క్రేజ్ వచ్చింది. ఇక యమలీల సూపర్ డూపర్ హిట్టవటంతో ఇంద్రజకు హీరోయిన్గా ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. అలా గుణశేఖర్ డైరెక్టర్గా, నరేష్ హీరోగా వచ్చిన సొగసు చూడతరమా సినిమాలో హీరోయిన్గా చేశారు. ఈ సినిమా అప్పట్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. అందులో ఇంద్రజ యాక్టింగుకు అందరూ ఫిదా అయిపోయారు. ఇంద్రజ యాక్ట్ చేసిన అన్ని సినిమాలూ వరుసపెట్టి హిట్టవుతుండటంతో ఇంద్రజ స్టార్ హీరోయిన్ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ సెకండ్ హీరోయిన్గానో, థర్డ్ హీరోయిన్గానో అవకాశాలు వచ్చేవి ఇంద్రజకు. సోలో హీరోయిన్గా చేసే అవకాశం వచ్చినా సినిమాలలో ఎక్స్పోజింగ్ ఎక్కువ చేయాల్సి రావటంతో ఇంద్రజ నో చెప్పేసేది. అయితే ప్రతి హీరోయిన్ కెరీర్ బిగినింగులో ఏదో ఒక సంఘటన జరిగి ఉంటుంది. ఆ సంఘటనలు కెరీర్లో మరపురాని అనుభూతులుగా మిగిలిపోతాయి. టాలీవుడ్లో డైరెక్టర్ తేజ లాంటివారు హీరోయిన్లతో కఠినంగా వ్యవహరిస్తారు అనే టాక్ ఉంది. 90s దశకంలో డైరెక్టర్ సాగర్ కూడా అంతేనట.
అప్పుడప్పుడే ఇండస్ట్రీకి వచ్చిన ఇంద్రజ మంచి నటి అని సూపర్ స్టార్ కృష్ణ మూవీ అయిన అమ్మదొంగలో ఛాన్స్ ఇచ్చారు. అయితే అప్పటికే హీరోయిన్లుగా సౌందర్య, ఆమని ఉన్నారు. ఇక ఇంద్రజ ఎందుకు అని అందరూ అన్నా నిర్మాతలను ఒప్పించి మరీ సాగర్ గారు ఇంద్రజని ఆ సినిమాలో తీసుకున్నారు. ఈ మూవీ రిలీజయ్యాక ఇంద్రజకు మంచి పేరు వచ్చింది. ఆఫర్స్ కూడా క్యూ కట్టాయి. దీంతో మరోసారి కృష్ణగారితో జగదేకవీరుడు సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. ఈ సినిమాకి కూడా సాగర్ గారే డైరెక్టర్. ఇక ఈ సినిమాలో సీనియర్ నటి కెఆర్ విజయ యాక్ట్ చేస్తున్నారు. ఆమె కూడా చెన్నైలోనే ఉండటంతో షూటింగ్ కోసం హైదరాబాదుకు రావటానికి ఫ్లైట్ బుక్ చేయమని చెప్పారు. కానీ విజయగారు ఫ్లైట్ ఏమీ అవసరం లేదు, ట్రైన్ బుక్ చేసేయండి చాలు అని చాలా సింపుల్గా చెప్పేశారు. అంత పెద్ద నటి ట్రైన్లో వస్తామని చెప్పటంతో చెన్నైలోనే ఉన్న ఇంద్రజగారికి కూడా ట్రైన్ బుక్ చేస్తామని చెప్పారు. కానీ ఇంద్రజగారు మాత్రం నేను ట్రైన్లో రాలేను, వాంతులవుతాయి, నేను రాను అని మొండికేశారట. మొదట్లో ట్రైన్లోనే వచ్చేవారు. ఇప్పుడు కాస్త స్టార్డమ్ రావటంతో పొగరు చూపిస్తున్నారని అనుకున్న డైరెక్టర్ సాగర్ ఫ్లైట్ బుక్ చేయమని చెప్పి ఇంద్రజ సెట్స్కి వచ్చాక ఎవరూ మాట్లాడకూడదు, ఏమన్నా ఉంటే డైరెక్టర్తో మాట్లాడుకోండి అని చెప్పమని సాగర్ స్ట్రిక్టుగా చెప్పారు. దీంతో షూటింగ్ స్పాట్లో 3 రోజులు ఎవరూ ఇంద్రజగారితో మాట్లాడలేదు. దీంతో ఇంద్రజ ఏడుస్తూ సాగర్ దగ్గరకు వెళ్లి సారీ చెప్పారట. వచ్చిన గుర్తింపును తలకెక్కించుకోవద్దని, నీపై ఉన్న మంచి అభిప్రాయాన్ని పోగొట్టుకోవద్దు అని మందలించారట డైరెక్టర్ సాగర్. ఇక ఆ తర్వాత ఇంద్రజకు తమిళ సినిమాలలో అవకాశాలు వచ్చాయి. తడయం, రాజువిన్ పర్వయిలే సినిమాలో యాక్ట్ చేసినా ఈ రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. దీంతో తమిళ సినిమాలకు గుడ్ బై చెప్పేసింది ఇంద్రజ. ఆ తర్వాత మళ్లీ తెలుగు ఇండస్ట్రీకి వచ్చి బాలకృష్ణతో సినిమాకి సైన్ చేశారు. ఆ తర్వాత వెంటనే ఓ ప్రెస్ మీట్ పెట్టి ఇకపై చిన్న హీరోలతో సినిమాలు చేయను, స్టార్ హీరోలతోనే సినిమా చేస్తా అంటూ అనౌన్స్ చేయటంతో ఇంద్రజకు పూర్తిగా అవకాశాలు తగ్గిపోయాయి. దీంతో కుటుంబానికి మళ్లీ ఆర్థిక కష్టాలు స్టార్టయ్యాయి. మరో గత్యంతరం లేక తనకు వచ్చే సెకండ్ హీరోయిన్, క్యారెక్టర్ ఆర్టిస్టు పాత్రలు చేయటం మొదలుపెట్టింది ఇంద్రజ. పెద్ద సినిమాలలో ఛాన్సులు రావాలంటే డైరెక్టర్స్ సపోర్ట్స్ ఉండాలని తెలుసుకున్న ఇంద్రజ రాజేంద్ర ప్రసాదుతో వద్దు బావా తప్పు సినిమాలో యాక్ట్ చేశారు. ఇక ఆ సినిమా వల్ల రాజేంద్ర ప్రసాదుతో అయిన పరిచయం కాస్త సన్నిహితంగా మారిందని, అప్పటినుంచే ఇంద్రజకు ఛాన్సులు వచ్చేలా రాజేంద్ర ప్రసాద్ చూసుకునేవారని టాకొచ్చింది. దాదాపు 6 సినిమాలలో బ్యాక్ టు బ్యాక్ ఇద్దరూ కలిసి నటించటంతో రాజేంద్ర ప్రసాద్తో పీకల్లోతు ప్రేమలో పడిపోయింది ఇంద్రజ. ఇక పెళ్లి చేసుకుందామని ఇంద్రజ ప్రపోజల్ పెట్టగా రాజేంద్ర ప్రసాద్ మాత్రం పెళ్లికి ఒప్పుకోకపోగా అవమానించి పంపించాడు. దీంతో పూర్తిగా తెలుగు సినిమాలకు దూరమైంది. అలా మకాం మలయాళ ఇండస్ట్రీకి మార్చింది. సరిగ్గా అప్పుడే ఇంద్రజ తల్లికి హార్టెటాక్ రావటంతో చేతిలో డబ్బుల్లేక ఎక్స్పోజింగ్ పాత్రలకు ఇంద్రజ ఓకే చెప్పి రెమ్యూనరేషన్ అడ్వాన్స్గా తీసుకొని ఆపరేషన్ చేయించారు. అలా మమ్ముట్టి, మోహన్లాల్ సినిమాలో యాక్ట్ చేసింది ఇంద్రజ. వరుసపెట్టి మమ్ముట్టి, మోహన్లాల్ సినిమాలలో ఇంద్రజకు అవకాశాలు రావటంతో వారితో సైతం పుకార్లు మొదలయ్యాయి. ఇక 2005 వచ్చేసరికి కొత్త హీరోయిన్లు రావటంతో ఇంద్రజకు పూర్తిగా అవకాశాలు తగ్గిపోయాయి.
ఇక కుటుంబం మొత్తం తనపైనే ఆధారపడి ఉండటంతో సీరియల్స్లో యాక్ట్ చేయటం మొదలుపెట్టింది. అలా తమిళంలో పాసం అనే సీరియల్లో యాక్ట్ చేసింది ఇంద్రజ. ఇక ఈ సీరియల్లో తనతో పాటు యాక్ట్ చేసిన మహ్మద్ అప్సర్తో సీరియస్గా ప్రేమలో పడిపోయింది. మహ్మద్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నట్టు ఇంట్లో చెప్పగా ఇద్దరి మతాలు వేరు అని, పెళ్లికి ఒప్పుకోమని ఖరాఖండిగా చెప్పేశారు తల్లిదండ్రులు. మహ్మద్ అప్సర్ ఇంట్లోనూ ఇదే పరిస్థితి. పైగా హీరోయిన్ని కోడలుగా రావటం అస్సలు ఇష్టం లేదని చెప్పేశారు. దీంతో ఇంట్లోనుంచి ఇద్దరూ పారిపోయి 2006లో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లైన తర్వాత సినిమా, సీరియల్స్కు గుడ్బై చెప్పేసి పూర్తిగా ఫ్యామిలీ లైఫ్కే టైం స్పెండ్ చేసేవారు. ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా అబ్బాయి, అమ్మాయి పుట్టారు. ఇంతవరకు బాగానే ఉన్నా భర్త అప్సర్ బిజినెస్లో లాస్ రావటం, ఆయనకు సీరియల్స్లో సైతం అవకాశాలు రాకపోవటంతో ఆర్థిక కష్టాలు చుట్టుముట్టాయి. దీంతో ఇంద్రజ ఫ్యామిలీ కోసం సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. అలా జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ షోస్కి వచ్చారు. ఇక ఈ షోలో చూసిన డైరెక్టర్స్ ఇంద్రజకు అమ్మతో పాటుగా సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఇవ్వటం మొదలుపెట్టారు. ఇక రీసెంటుగా వచ్చిన రజాకర్ మూవీలో చాకలి ఐలమ్మగా చేసిన ఇంద్రజ యాక్టింగుకు మంచి గుర్తింపు వచ్చింది. సెకండ్ ఇన్నింగ్స్ను చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తోంది ఇంద్రజ. అయితే తన లైఫ్లో ఉన్న ఒకే ఒక రిగ్రెట్ తన తల్లి చివరి రోజులలో అడిగిన కోరికను తీర్చకపోవటమే అని, ఎన్నోసార్లు గుడికి తీసుకెళ్లమని అడిగినా తను తీసుకువెళ్లలేదని ఇంద్రజ ఎమోషనల్ అయ్యారు. చివరి రోజుల్లో అమ్మ అడిగిన గుడికి తీసుకువెళ్లకుండా తనను నరకం అనుభవించేలా చేశాను అంటూ బోరున ఏడ్చేశారు ఇంద్రజ. తల్లిదండ్రులు అడిగిన పనులు చేసిపెట్టండి. వారు లేకపోతే మనం అనాథలమైపోతాం అని అన్నారు ఇంద్రజ.